హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my mini vlog. గణపయ్యకి నైవేద్యంగా కేసరి ప్రసాదం ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. అస్సలు గట్టి పడకుండా మంచి రుచి వస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా దీని డీటెయిల్ వీడియో కూడా లింక్ ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఒక గ్లాసున్నర రవ్వకి గ్లాసున్నర పంచదార తీసుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ నేతిలో వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే నేతిలో రవ్వ కూడా మంచి అరోమా వచ్చేంత వరకు, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను గ్లాసున్నర రవ్వకి 4 గ్లాసుల నీళ్లు వేసి మరిగించుకున్నానండి. నీళ్లు మరుగుతుండగా మనం ముందుగా పంచదార యాడ్ చేయాలండి. పంచదార కరిగి ఒక పొంగు వచ్చేటప్పుడు రవ్వ యాడ్ చేసి ఉడికించుకోవడం వల్ల రుచి అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. తర్వాత కాస్త జారుడుగా ఉన్నప్పుడే మనం యాలకుల పొడి, డ్రై ఫ్రూట్స్ వేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. చాలా కమ్మగా రుచిగా ఉంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.